రౌడీ షీటర్లని నేనే గనక పోలీస్ అధికారి అయ్యి ఉంటే ఆ నా కొడుకులను ఈడ్చుకెళ్ళి మరి పోలీస్ స్టేషన్లా వేసి మరి థర్డ్ డిగ్రీ ప్లే చేసేటువంటి అనుకుంటూ RS Praveen Kumar సార్ గారు మాట్లాడడం జరిగింది. మాజీ ఐపీఎస్ మల్కాజ్గిరి నడి రోడ్డు మధ్యలో కారు అడ్డంగా పెట్టి రౌడీ షీటర్లతోటి ఏ నేను ఈడికి వచ్చినా, ఏ ఎవడ్రా సిఐ ఇక్కడ అనుకుంటూ ఒక పోలీస్ అధికారిని సిఐ ఫుల్ ఫామ్ తెలియనోడు కూడా ఎవడ్రా ఇక్కడ సిఐ అనుకుంటూ చిటికలేసి పిలిస్తే ఆ యొక్క ఆత్మగౌరవాన్ని నేను భరించలేకపోయేటువంటి నడి రోడ్డు మీద కొట్టుకుంటే తీసుకొని జైల్లో పడేసేటువంటి అనుకుంటూ RS Praveen Kumar గారు వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇంకా ముచ్చటను ఒకసారి వినుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా, వినండి.
ఎమ్మెల్యే వెహికల్ పైన కూర్చోవడం, బానట్ పైన సిఐ ఓడో పిలవండి అనేటువంటి స్టేట్మెంట్.
నాకు రక్తం మరుగుతున్నది, ఓపెన్ చెప్తాను. ఒక రాజకీయ నాయకులా కదా, వాళ్ళు ఏ పార్టీ అని నాకు అనవసరం. రక్తం మరుగుతూ ఉన్నది. నేను పోలీస్ అధికారిగా 26 సంవత్సరాలు పనిచేసిన, నక్సలైట్ ప్రభావిత ప్రాంతాల్లో దాదాపు 10 సంవత్సరాలు పనిచేసిన, హైదరాబాద్ నగరంలో డిప్యూటీ పోలీస్ ఆఫ్ క్రైమ్గా పనిచేసిన, జాయింట్ కమిషనర్ పనిచేసిన. నా జీవితంలో ఏ పోలీసు కమిషనర్ కూడా ఇట్లాంటి గూండాగాళ్ళను, ఇట్లాంటి రౌడీగాళ్ళను రోడ్డు మీదకి వచ్చి ఓపెన్గా సిఐను అరే సిఐ అని అనడం కానీ, లేకపోతే డీసీపీలను ఈడియట్ అని అనడం కానీ, లేకపోతే మీరేం చేసుకుంటూ చేసుకుని నా 100 కార్లు లగ్జరీ కార్లు తీసుకొచ్చి థార్ కార్లు తీసుకొచ్చి 100 పెడితే నువ్వేం చేసుకుంటావు చేసుకోపో అని చెప్పి బ్లాక్మెయిల్ చేసే గుండగాళ్ళను గల్లబట్టి ఈడ్చుకుంటా పోయి కొట్టి జైల్లో పడేసిన పోలీస్ అధికారులను చూసినా కానీ, ఇప్పుడు వాళ్ళకు సార్ సార్ అని సెల్యూట్లు కొడుతున్న ఆఫీసర్లను చూస్తే రక్తం మరుగుతూ ఉన్నది, కన్నీళ్ళు వస్తూ ఉన్నాయి. నా డిపార్ట్మెంట్, నేను ఏ డిపార్ట్మెంట్లో అయితే ఒక పోలీస్ అధికారిగానో ఉన్న పనిచేసినో, ఏ డిపార్ట్మెంట్ అయితే నన్ను ఈరోజు ఒక మంచి వ్యక్తిగా తీర్చిదిద్దిందో, ఏ డిపార్ట్మెంట్ అయితే ప్రజలను కాపాడింది, మాకంత మంచి పేరు తీసుకొచ్చిందో, ఆ డిపార్ట్మెంట్ ఇవాళ ఒక నెగిటివ్ ఇమేజ్లో చిన్న గూండాగాళ్ళు చేసే పరిస్థితి, గూండాగాళ్ళ వల్ల బదనాం అయిపోతుందన్న బాధ ఉంది. నిజానికి ఆ రోజు ఆ సిఐ గల్లబట్టి అదే ఆ మైనంపల్లి రోహిత్ రావును వాళ్ళ నాయన ఇద్దరిని గల్లబట్టి రా బిడ్డ కూర్చో అని చెప్పి లాకప్లో పడేసి ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఇజ్జత్ దక్కేది.
ఒక ఎమ్మెల్యే ఉన్న హోదాల యాడుండాలి ఆడనే ఉండాలి. పోలీసులకు ఇచ్చే మర్యాద పోలీసు వాళ్ళకే ఇవ్వాలి. ఇష్టానుసారంగా రే ఎవడ్రా సీఏ ఎక్కడరా, డీజీపీ ఏం పీక్కుంటావురో పీక్కోరా అనుకుని వాళ్ళు మాట్లాడుతూ ఉంటే, నేను ఏపీలో ఒక సింహాన్ని చూసిన, అతను ఒక ఎస్పీ అయితే ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే ఏం చేసిండంటే ఆ ఎస్పీ పైన ఇష్టానుసారంగా అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఏం చేసుకుంటావురా, ఏం పీక్కోగలవురా, నువ్వు ఏమైనా నాది పీకగలవా అనుకుంటూ మాట్లాడితే ఎస్పీ గారి చేయి ఎంత స్పీడ్లో పోయిందంటే ఒక్క దెబ్బ కొట్టి గల్లబట్టి స్టేషన్లో ఈడ్చికెళ్ళి ఒక మినిస్టర్ని చూడకుండా, అతను ఎమ్మెల్యే హోదా నుంచి మీ మినిస్టర్కి వెళ్ళినా ఆ మినిస్టర్ని చూడకుండా లోపాల లాకప్లో వేసి నడవకుండా వారం రోజులు నడవకుండా ఆ లాకప్లో మామూలు కొట్ల. అది పోలీసుడి లక్షణం అంటే. ఆర్ఎస్పీ కూడా అదే చెప్తా ఉన్నాడు, మాజీ ఐపీఎస్ అధికారి ఆయన అదే చెప్తా ఉన్నాడు. ఒక పోలీసుని అరే తురే నాది ఏం పీక్కుంటావురా పీక్కో అన్నప్పుడు ఆ పొజిషన్లో నేనే ఉండుంటే ఆ నా కొడుకుల్ని గల్లా బట్టి అయ్యా కొడుకుల్ని రోడ్ల మీద బట్టలు తీసి బాజప్తుగా కొట్టుకుంటూ పోయి లాకప్లో పడేసేటువంటి అప్పుడు నా తెలంగాణ పోలీస్ ఇజ్జత్ని నేను కాపాడుకునేటువంటి అనుకుంటూ ఆర్ఎస్పి మాజీ ఐపీఎస్ అధికారి చెప్తున్న ముచ్చట. నేను అనుచిత వాక్యాలు ఎవరైతే చేస్తారో ఈ పోలీస్ అధికారులపైన ఏం పీక్కుంటారో పీక్కో అని మినిస్టర్ లెవెల్లో ఎవరున్నా సరే ఒక పోలీస్ మీద ఈ విధంగా పదజాలంతో దూష పదజాలంతో మాట్లాడిన వాళ్ళని గల్లబట్టి కొట్టిన పోలీసు వాళ్ళని చూసిన, కానీ తూ అని ఉమ్మితే కూడా తుడుచుకొని పోయే పోలీసు ఈరోజు చూస్తూ ఉన్నాను అనుకుంటూ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. పోలీసు వాళ్ళకు కూడా ఆత్మ గౌరవం ఉంటుంది. ఈరోజు పోలీసు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ కార్యకర్తలుగా మారిపోయిర్రు మీరు అందరూ కలిసి అనుకుంటూ ఆయన చెప్తా ఉన్నాడు. అయితే నిజానికి ఇంత చేస్తూ ఉన్నా కూడా పోలీసులు ఎందుకు తొత్తుగా పనిచేస్తూ ఉన్నారు? నిలబడాలి, కలబడాలి, ఎదిరించాలి. అధికారులు యాడుండాలో, ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు యాడుండాలో ఆడనే ఉండాలి. పోలీసుల మీద జులుం చూపిస్తే మీరు కూడా వాళ్ళ కింద ఊడిగం చేసే ప్రయత్నాలు చేయొద్దు. రౌడీ గూండాగాలు సెంటర్లోకి వచ్చి కార్లు పెట్టి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటే పోలీసు వాళ్ళు వాళ్ళ కింద భయభ్రాంతులుగా మాట్లాడుకుంటూ ఉండడం ఇది ఇజ్జత్ తక్కువ పని. ఆ పొజిషన్లో నేనే ఉండుంటే గల్ల పట్టి ఈడ్చుకెళ్ళి స్టేషన్లో వేసేటోడు అనుకుంటూ బాధ్యతగా, అది పోలీసు రక్తం అంటే అది అంతేనే కాదా? ఈ బీఆర్ఎస్ పార్టీలో చెప్పిన విధంగానే నిన్న మొన్న వచ్చిన బచ్చాగాలు ఇష్టానుసారంగా పోలీసు వాళ్ళ మీద, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ మీద ఎక్కడో కిరాయి గూండాలను తీసుకొచ్చి మల్కాజ్గిరి సెంటర్లో నిలబెట్టి నేను వస్తున్నా చూసుకుందామంటే చూసుకుందామని రాష్ట్ర రాజకీయాల్లో రాయలసీమ రాజకీయాలు తలబెడతా ఉన్నారు ఈ యొక్క అయ్యా కొడుకులు. ఈ అయ్యా కొడుకుల్ని నేను ఉంటే మాత్రం ఉత్సలు గార్పించడు అని RS Praveen Kumar సార్ గారు చెప్తా ఉన్నారు. నిజానికి రాజకీయాలకు పనికిరానులను మెదక్ ప్రజలు ఎన్నుకున్నారు. రాజకీయాలకు కూడా పనికిరానుళ్ళు. రాజకీయం అంటే వీళ్ళు వార్డ్ మెంబర్కి నిలబెట్టినా కూడా మినిమం సోయి జ్ఞానం లేని వాళ్ళు వీళ్ళు. ఏదో డబ్బు ఉందని ఇష్టానుసారంగా రాష్ట్రంలో విచ్చలవిడి చేస్తూ ఉన్నారు. అదే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉండుంటేనా ఈ పార్టీకి అయ్యా కొడుకులకు కింద పైన తడిచిపోయేది. ఎందుకంటే వాళ్ళు ఉన్నప్పుడు పోలీసుల యొక్క చరిత్రే వేరు. ఒక అంకుశంలాగా, ఒక సింహం, సింగం 2, సింగం 3 సినిమాలు చూసుంటారు మీరు. అందులో పోలీసులు నెవర్ గివప్ ఇస్తారు. రాష్ట్ర రాజకీయ నాయకులకు నెవర్ గివప్ ఇచ్చి ఇది పడిపించింది ఆ సినిమాల్లో. ఆ విధంగానే చేసేటోళ్ళు. కానీ ఈ అయ్యా కొడుకులు రాబోయే రోజుల్లో ఉంటుందనుకుంటూ ఆయన చెప్పడం జరిగింది.